Hi, hello, welcome to shhivamani Talkies. ఈరోజు నేను ఒక వ్యక్తి గురించి మాట్లాడాలనిపించింది. ఒక మంచి మనిషిగా నాకు అనిపించాడు అతను. అందుకే అతని గురించి మాట్లాడాలనుకుంటున్నా ఈరోజు. అతను ఒక హీరో, ఒక కన్నడ హీరో. మనం చూసే ఉంటాం, ఎన్నో సినిమాల్లో ఎంతోమంది హీరోలు ఉన్నారు. చెప్పాలంటే ఒక్కొక్క లాంగ్వేజ్లో వందల్లోనే ఉన్నారనుకోండి హీరో. అందులో ఫేమస్ అయిన వాళ్ళు ఒక 20 దాకా ఉంటారు. 20 మంది హీరోలు ఉంటారు. హీరో, హీరోయిన్లు, ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. వందల కొద్ది. మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తం లెక్కేసుకుంటే వందల్లో కాదు వేళ్ళలో ఉంటారు. అంతమంది ఆర్టిస్టులు అనేవాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ వాళ్ళ కష్టాలు అన్నీ ప్రతి ఒక్కరికి ఉంటాయి. అటువంటి టైంలో కూడా తన ఫ్యాన్స్ కోసం అనేసి ఒక రోజును కేటాయించిన వ్యక్తి, ఎంతమంది వందల మంది క్యూలో నిలబడ్డ వాళ్ళతో కూడా ఫోటోలు తీయించుకుంటున్న వ్యక్తిని ఒక అతను చూశాను నేను. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇలాంటి సమయాల్లో, ఇలాంటి కాలంలో కూడా ఇలా ఉంటారా అని అనిపించింది. అతను మరెవరో కాదు, martin అనే చిత్రంతో మన తెలుగు ఇండస్ట్రీలో కూడా అడుగు వేశారు. మన అర్జున్ మనందరికీ తెలుసు. జై హింద్ సినిమా అర్జున్ ఉన్నారు కదా, తెలుగులో చాలా సినిమాలు చేశారు, అతనికి తెలుసు. హనుమాన్ జంక్షన్ ఇలాంటి చాలా సినిమాలను అర్జున్ అనే తెలియకపోవడం ఏంటి, చాలామందికి అర్జున్ అనేది చాలామందికి అతను ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి అతను చాలా పాత సినిమాల్లో కూడా తను ఉన్నాడు. అప్పటి నుంచి సినిమాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఆయన తెలియకపోవడం అనేది ప్రజెంట్ కాలంలో ఎవ్వరు లేరన్నమాట. అలాంటి పేరున్నటువంటి అర్జున్ సర్జా వాళ్ళ అక్క కొడుకు dhruva sarja, వాళ్ళ అన్న అయినటువంటి చిరంజీవి సర్జా కూడా మనకందరికీ తెలుసు, సీనియర్. అతను సినిమా ఆర్టిస్ట్, కన్నడలో మాత్రం, వేరే లాంగ్వేజ్లో తను చేయలేదు. తను అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించడం జరిగింది రీసెంట్గానే. రీసెంట్గా అంటే 1 or 2 years అయింది. కానీ అప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీలో dhruva sarja మాత్రమే హీరోగా మంచి పేరు సంపాదించాడు. తను చేసినటువంటి 5-6 సినిమాలు మంచి సక్సెస్ ఇవ్వడంతో తను ఫ్లాప్ లేకుండా ఒక మంచి సక్సెస్ఫుల్ హీరోగా దూసుకెళ్తున్నటువంటి ఒక హీరో dhruva sarja. చెప్పాలంటే ఆయన గురించి నేను ఒక మా సినిమా ఆడియో లాంచ్ కోసం ఆయనతో మాట్లాడడం కోసం నేను వెళ్ళాను మా టీంతో కలిసి. నాకు షాక్ అయింది. దగ్గర దగ్గర 200 మంది ఆడియన్స్ క్యూలో నిల్చుకొని ఉంటే వారి ప్రతి ఒక్కరికి సెల్ఫీ ఇచ్చి, ఎండ ఒకవైపు ఎండ, వారి అందరికీ సెల్ఫీలు ఇచ్చి ఒక్కొక్కరు ఇంక చెప్పాలి ఆడియన్స్ అంటే ఎలా ఉంటారు, ముద్దు పెట్టడం ఏంటి, ఎటువంటి ఫీలింగు లేకుండా, ఎటువంటి సంకోచం లేకుండా, తను అసహించుకోకుండా వాళ్ళు ఎలా ఉన్నా సరే వారితో పర్ఫెక్ట్గా తనందరికీ వచ్చిన ఆడియన్స్, వచ్చిన ప్రేక్షకులు, వచ్చిన వారి అభిమానుల ప్రతి ఒక్కరికి ఫోటోలు ఇచ్చి సెల్ఫీలు ఇచ్చి పంపిస్తున్నాడు. అది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన దీనికి మాత్రం చాలా పేషెన్స్ కావాలి. ఇటువంటి సమయంలో మేము వెళ్ళాం. మేము ఇంకా సినిమా గురించి దాన్ని మాట్లాడడం కోసం ఇంకా టైం చాలదు కాబట్టి అటువంటి టైంలో మేము వెళ్ళి ఇంకా దాన్ని ఏం చేయలేం కాబట్టి నెక్స్ట్ ఆయనతో మాట్లాడి ఒక బొకే ఇచ్చి ఒక డేట్ మాట్లాడుకొని వచ్చేసాం. కానీ అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈ కాలంలో కూడా ఇలాంటి హీరోలు ఉన్నారా? కొంతమంది మనం చూసే ఉంటాం, ఉన్నారు, అభిమానించేవారు ఉన్నారు. కానీ అలాంటి ప్రతిరోజు వారానికి ఒక్కరోజు సండే కేటాయించి వాళ్ళ ఇంటి దగ్గరికి అందరినీ పిలిపించుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వస్తూ ఉంటారు. వారి ఇంటి దగ్గరికి వచ్చే అభిమానుల ప్రతి ఒక్కరికి టైం ఆ రోజు ఫుల్ డే కేటాయించడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే షూటింగ్లో బిజీ ఉంటారు. ఫ్రీ దొరికినప్పుడు వాళ్ళ ఫ్రీ టైంని వాళ్ళు స్పెండ్ చేయడానికో ఎన్నిటికో ఉపయోగించుకుంటూ ఉంటారు. కానీ ఆ రోజు వీరి కోసం, తన అభిమానుల కోసం కేటాయించారు చూడండి, ఇది చాలా గ్రేట్ అనిపించింది. చాలా అంటే చాలా గ్రేట్ అనిపించింది. నా తెలిసి ఎవ్వరూ అలా చేయరేమో నాకు అనిపించింది. ఏ హీరోను అలా చేయలేదు. ఎక్కడైనా వెళితే నలుగురికి సెల్ఫీ ఇచ్చి పంపించడం తప్ప అంత పేషెన్స్గా అంతమందికి సెల్ఫీలు ఇస్తూ మాట్లాడడం అనేది నేను ఇంతవరకు చూడలేదండి. ఆ విషయంలో తను చాలా గ్రేట్ అనిపించింది. చాలా అంటే చాలా చాలా గ్రేట్ అనిపించింది. తర్వాత ఎవరైనా కొత్త వాళ్ళు తన ద్వారా ఆడియో రిలీజు, ట్రైలర్ రిలీజు చేయాలనుకునేవారు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తూ, ప్రతి ఒక్క డైరెక్టర్ను, ప్రొడ్యూసర్ను ఎంకరేజ్ చేస్తూ సినిమా వాళ్ళు అంటే ఇంకా చాలా అభిమానిస్తున్నారు తను. చాలా అంటే చాలా. ఈ విషయంలో నాకు చాలా ఇలాంటి వాళ్ళు ఉన్నారా, తను అందుకేనేమో ప్రతి సినిమాను సక్సెస్గా దూసుకెళ్తున్నారు. ఇలాంటి మీరు కావాలంటే నేను ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఒక క్లిప్పింగ్స్ వేస్తాను, చూడండి.
హీరో అంటే నువ్వెవయ్యా, నీలాంటి వాళ్ళు ఉండాలయ్యా, కలకాలం మేము అభిమానిస్తామయ్యా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒకవైపు చెమట కారుతున్న నవ్వుతూ ప్రతి ఒక్కరిని వాళ్ళు చెప్పేది వింటూ పలకరించడం అనేది అంత ఈజీ కాదు. ఒకవైపు చూడండి ఎండ ఎలా ఉందో, చెమట కారుతూ ఉంది. ఎప్పుడు హీరోల చిన్నప్పటి నుంచి వాళ్ళు మంచి పొజిషన్లోనే ఉన్నారు కాబట్టి మంచి నీడపాటున పెరిగినటువంటి వ్యక్తి ఈరోజు ఎండలో ఎంతసేపైనా నిల్చుకొని తన అభిమానుల కోసం గంటల తరబడి వెయిట్ చేయడం అనేది, గంటల తరబడి కాదండి, రోజు తరపున వీక్లీ వన్ డే వెయిట్ చేయడం అనేది అంత ఈజీ కాదు. మీరే చూడండి, నేను మీకు చూపించడం కోసం ఊరికే ఒక 10 నిమిషాలు షూట్ చేశాను. అందులోని కొన్ని షార్ట్స్ మాత్రమే కట్ చేసి వేశాను. ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఒక రోజంతా ఇలా చేశారన్నమాట. చూసారుగా ఆయన చేస్తున్నటువంటి ఎండలో నిల్చుకొని ఆయన ఒక కష్టాన్ని గమనించారు మీరు కూడా. చూడండి, ఇలాంటి హీరోలు కలకాలం బాగుండాలని కోరుకుంటూ, సినిమా ఇండస్ట్రీలో తనకి ఇంకా సక్సెస్లు రావాలని కోరుకుంటూ ఒక్కసారిగా సెలవు తీసుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతోమంది చేస్తూ ఉంటారు, అందులో మేము ఒకరం అనుకోండి. మంచి మంచి వీడియోలు ఇస్తాం, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినవి కాబట్టి కావచ్చు, అలాగే సినిమా రివ్యూలు కావచ్చు, ఎన్నో వీడియోలు మా నుంచి మీరు ఆశించవచ్చు. కాబట్టి మాకు మా ఎంకరేజ్మెంట్ కోసం మీరు కొన్ని సబ్స్క్రైబ్లు చేస్తే మాకు ఇంట్రెస్ట్గా ఇంకా చేయడానికి ముందుకెళ్తాం. Thank you so much. Thank you.